వివాదాస్పద వ్యాఖ్యలతో పలుచనవుతున్న KTR, తండ్రి అండ చూసుకుని రెచ్చిపోయిన మాజీ మంత్రి, వివాదాలకు care of address B R S working president, అడ్డదిడ్డమైన కామెంట్లతో బుక్ అవుతున్న KTR, ట్యాంక్ బండిపై మట్టి విగ్రహాలు కూల్చితే నొప్పేంటి? మహిళలకు ఉచిత బస్సు పైన నోటి దురుసు. రాజకీయాల్లో కొందరు నేతలు నిత్యం వార్తల్లో నిలవాలని కోరుకుంటారు. ఇందుకోసం కొందరు లీడర్లు నోటి దురుసును ప్రదర్శిస్తారు. అలాంటి కోవలోకి వస్తారు BRS వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి KTR. తండ్రి కేసీఆర్ వారసత్వంతో రాజకీయాల్లోకి వచ్చారు KTR. రెండు వేల తొమ్మిదిలో సిరిసిల్ల నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. అసెంబ్లీలో అడుగుపెట్టారు. తెలుగు, ఇంగ్లీష్, ఉర్దూలో అనర్గళంగా మాట్లాడతారు. తెలంగాణ రాజకీయాల్లో తండ్రి కేసీఆర్ కు తగ్గ తనయుడిగా పేరు సంపాదించుకోవాలి. కానీ నిత్యం వివాదాస్పద వ్యాఖ్యలతో ప్రత్యర్థులకు రాజకీయ అస్త్రాలు అందిస్తున్నారు. ప్రత్యర్థులను ఎరగా మార్చుకోవాల్సిన కేటీఆరే మరొకరి గేలానికి చిక్కుతున్నాడు. వివాదాలకు దూరంగా ఉండాల్సింది పోయి తానే బాధ్యతారాహిత్యంగా కామెంట్లు చేస్తూ విమర్శల పాలవుతున్నాడు. పార్టీలో నేతలు అదుపు తప్పితే మందలించాల్సిన వర్కింగ్ ప్రెసిడెంట్ మాట తూలుతున్నాడు. ప్రజల నుంచి చీత్కారాలు ఎదుర్కొనే పరిస్థితిని కొని తెచ్చుకున్నాడు. కొండా సురేఖను BRS సోషల్ మీడియా దారుణంగా ట్రోలింగ్ చేసింది. నోటితో చెప్పలేని విధంగా, కళ్లతో చూడలేని విధంగా పోస్టులు పెట్టింది. ఆ పోస్టులను వైరల్ చేసింది. దీంతో మనసు నొచ్చుకున్న కొండా సురేఖ తన ఆవేదనను బహిరంగంగానే తెలియజేసింది.
ఒక మహిళగా నన్ను చాలా అసహ్యంగా ఈ విధంగా పోస్ట్ పెట్టి సోషల్ మీడియాలో చాలా దురదృష్టకరమైన, చాలా ఇబ్బందికరమైన పోస్ట్ పెట్టి ఈ ఫోటోను పెట్టి వీళ్ళకు షాదీ ముబారక్ ఎవరిచ్చారు అని చెప్పి ఒక అక్రమమైన మాటగా దాన్ని చిత్రీకరించి చాలా అవమానపరచడం నాకు చాలా బాధను కలిగిస్తూ ఉంది.
దీనిపై సంయమనం పాటించాల్సినటువంటి KTR మీరు బూతులు మాట్లాడలేదా అంటూ ఘాటుగానే స్పందించారు. BRS సోషల్ మీడియా కార్యకర్తలు చేసే పోస్టులకు తనకేం సంబంధం అంటూ కటువుగానే కౌంటర్ ఇచ్చాడు KTR.
ఎవరో హీరోయిన్లను నేను బెదిరించిన అంటది ఆ మంత్రి. ఆమెకు నెత్తుందా లేదా నాకు తెలియదు, నాకు అంత కర్మ ఏంది, నాకు ఈ దిక్కుమాలిన పనులు చేయాల్సిన పరిస్థితి ఏంది? ఈ అడ్డమైన మాటలు ఎవరన్నా మాట్లాడితే, చెత్త మాటలు ఎవరన్నా మాట్లాడితే వారు మంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా తాట తీస్తాము.
దీంతో తెలంగాణ పాలిటిక్స్లో దుమారం రేగింది. మహిళలంటే గౌరవం లేకుండా KTR మాట్లాడుతున్నారంటూ KTR పై ప్రత్యర్థులు అదుపు తప్పి వ్యవహరిస్తున్నారు. అధికారం కోల్పోయామన్న బాధ ఎవరికైనా ఉంటుంది. కానీ ఓటమి ఎదురైనప్పుడు నేతలు ఓపికతో వ్యవహరిస్తారు. ఓటమి నుంచి విజయానికి కావలసిన పాఠాలు నేర్చుకుంటారు. కానీ KTR మాత్రం ఓటమి ఫ్రస్ట్రేషన్లో ఇంకా తప్పుల మీద తప్పులు చేస్తున్నారు.
KTR వివాదాస్పద వ్యాఖ్యలు చేయటం ఇదేం కొత్త కాదు. కాంట్రవర్సీ కామెంట్లు చేయటం, ఆ తర్వాత క్షమాపణలు చెప్పటం కామన్గా మారిపోయింది. కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పిస్తోంది. దీన్ని సమర్థించాల్సింది పోయి అహంకారపూరితంగా మాట్లాడాడు KTR. రాష్ట్రంలో మనిషికో బస్సు వేస్తే కుటుంబాలకు కుటుంబాలే ఆ బస్సుల్లో బ్రేక్ డ్యాన్స్లు, రికార్డింగ్ డ్యాన్స్లు చేసుకోవచ్చని అన్నాడు.
బస్సుల కుట్లు అల్లికెళ్ళితే తప్ప మేము తప్పని మేమెందుకంటాం అక్క? ఎక్కువ పెట్టు బస్సులు తన్నుకుంటారు, మంచిగా లేదు పెట్టు, మనిషికో బస్సు పెట్టు, మేమెందుకంటాం? మనిషికో బస్సు పెట్టు, మంచిగా అంత కుటుంబం కుటుంబం పోయి మంచిగా కుట్లు అల్లికలు, అవసరమైతే బ్రేక్ డ్యాన్సులు, రికార్డింగ్ ఏం చేస్తారో చేయరు, మేమెందుకు అంటాం? ఏమంటారు చేయండి. కానీ ఇట్లా ఈ రకంగా బస్సులలో కొట్టుకునే పరిస్థితి ఎప్పుడైనా ఉన్నారా? కేసీఆర్ ఉన్నప్పుడు సీట్ల కోసం కొట్టుకున్నాడు, సిగలు పట్టుకున్నాడు, గుద్దుకున్నాడు, ఎన్నెన్ని చూస్తున్నాం కొత్త కొత్త బస్సు బస్సు అన్నారు. ఇవాళ బస్సు పరిస్థితి ఎట్లుందో మీరే చూస్తున్నారు.
దీనిపై మహిళల నుంచి పెద్ద ఎత్తున విమర్శలు రావడంతో వెనక్కు తగ్గారు KTR. మహిళా సోదరీమణులకు మనస్తాపం కలిగించినట్లయితే విచారం వ్యక్తం చేస్తున్నట్లు ప్రకటించాడు. నా అక్కా చెల్లెమ్మలను కించపరిచే ఉద్దేశం ఎప్పుడూ లేదని ట్వీట్ చేశాడు. ఒక్క ఛాన్స్ ఇవ్వండి అంటున్న కాంగ్రెస్ యాభై ఏళ్లు అధికారం ఇస్తే ఏం పీకారు అంటూ పరుష పదజాలం ప్రయోగించాడు KTR. బరాబర్ మాది కుటుంబ పాలనే అంటూ రెచ్చిపోయారు. అటు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పైన నోరు జారాడు. అదానికి దేవుడు కావచ్చేమో కానీ తెలంగాణకు పట్టిన శని అంటూ కామెంట్లు చేశాడు.
మాట్లాడతాడు దేవుడన్నా మా మోడీ దేవుడు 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 అంటాడు. ఎవనికి దేవుడు? ఎక్కడ దేవుడు? ఏ ఊరికి దేవుడు? అయితే గీతే అదానికి దేవుడు, నీకు దేవుడు, మాకేం దేవుడు?
పిసిసి చీఫ్గా ఉన్న సమయంలో రేవంత్ రెడ్డి పైన కేంద్ర మంత్రి బండి సంజయ్ని గతంలో వాడు వీడు అంటూ సంబోధించాడు KTR.
పిచ్చోని తెచ్చిపెట్టుకున్నాం మనం కరీంనగర్ ఎంపీ, వాడు మన కరీంనగర్ పార్లమెంటు పరువు అంతా దేశమంతా తిత్తాడు.
ఈ ఏడాది ఏప్రిల్లో అయితే తెలంగాణ ప్రజల కంటే కూడా ఆంధ్ర ప్రజలు తెలివైన వాళ్ళంటూ కంపారిజన్ తీసుకొచ్చాడు. ఆంధ్ర ప్రజలు చైతన్యవంతులు కాబట్టే సరైన నిర్ణయం తీసుకున్నారని తెలంగాణ ప్రజల మనోభావాలను దెబ్బతీసేలా వ్యవహరించాడు. తెల్లారి లేస్తే మొరుగుడు, విచిత్ర జంతువుల్లా విచిత్ర అరుపులు అంటూ అప్పట్లో ప్రతిపక్షాలను ఉద్దేశించి కామెంట్స్ చేశాడు. అక్కడితో ఆగని KTR డ్రగ్స్ ఏంది, టెస్ట్ ఏంది, ఇచ్చాక చెప్పు తీసుకొని కొడతా పడతాడా, చిత్తశుద్ధితో బయటకు వస్తా, కరీంనగర్ చౌరస్తాలో చెప్పు దెబ్బలు తింటాడా అంటూ బండి సంజయ్పై రెచ్చిపోయాడు.
డ్రగ్స్ కాదు, నా నా రక్తం తీస్తాడా, నా చర్మం తీసుకుపోతాడా, ఏం తీసుకుపోతా తీసుకుపోమను, నా బొచ్చు కావాలంటే బొచ్చు కూడా ఇస్తా. నేను నేను బయటికి చిత్తశుద్ధితో వచ్చినాక కరీంనగర్ చౌరస్తాల కమాన్ కాడ చెప్పు దెబ్బలు తింటాడు. నా చెప్పు కాదు, నా చెప్పు కాదు. మళ్ళీ అట్లా అంటే అవమానపరిచిండు ఇంకేదైనా తొక్కలో రాగాలు తీస్తారు. ఆయన చెప్పుతో ఆయన కొట్టుకుంటాడా? కరీంనగర్ కమాన్ కాడ కొట్టుకోవాలి. దీనికి సిద్ధమైతే చెప్పు, ఇక్కడనే ఉంటా రమ్మను, ఇక్కడనే ఉంటా రమ్మను. ఏ డాక్టర్ని తీసుకొస్తాడో, ఏ గుండు కొట్టడాయన తీసుకొస్తాడో తీసుకురమ్మను. నా బొచ్చిస్తా, నా రక్తం ఇస్తా, నా గోర్లు ఇస్తా, అని బొంద ఏం కావాలంటే అది ఇస్తా, నా కిడ్నీ ఇవ్వండి, కిడ్నీ కూడా ఇస్తా.